సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృతరసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందారి సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్ట పరులారా, ఆ విధంగా ఈ యొక్క నేను మేనులు రెండు కూడా నిరంతరము వస్తూ పోతూ దానినిది దీనినది పోషించుకుంటూ పరివర్తన పరిణామాలు చెందుతూ సతమతమవుతూ వస్తూ ఉండబడినటువంటి భ్రాంతితో కూడుకునే నిరంతరము జనన మరణములు కలుగుతూ ఉన్నాయి. అందుకే ఎరుక తనకుదా విడిపోదు, ఎరుకను విడిపించలేరు ఎవ్వరు దాత్రిని గురుడు ఒకడు తప్ప. కాబట్టి సద్గురువును ఆశ్రయించినప్పుడే మనకు సత్యం తెలియబడుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అందరూ వారి వారి ఇచ్ఛా ప్రకారము అన్ని వ్యవహారములు చేసుకుంటూ ఎలాగా ఈ ప్రపంచమును పోకడ జరుగుతూ ఉందంటే, మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరపరచుకొని బహుగతులను కలహింతురట్టి గతి నీకేమిటికి, చపలత జందే స్థితి నీకేమిటికి. మతముల వారలు రకరకాల మతముల వారలు తమ తమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరపరచుకొని మా గ్రంథము గొప్పది, మా దేవుడు గొప్పవాడు, మా శాస్త్రం గొప్పది, మా పురాణం గొప్పది అని రకరకాలుగా పరివర్తన పరిణామాలు చెందుతూ ఉండబడినటువంటి వాళ్ళు. అందుకే ఎలాగ జరుగుతుంది? మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరపరుచుకొని హద్దులు, ఒక పద్ధతులు, ఒక నియమాలు విధించుకొని ఏర్పాటు చేసుకొని ఇదే నిజము, ఇంతకు మిక్కిలి ఇంకా ఏమీ లేదు, మా శాస్త్రమే నిజము, మా పురాణమే నిజము, మేము చెప్పిందే నిజము, మా గ్రంథమే నిజమని చెప్పేసి వారి వారి మతముల చేత సమ్మతముగా వారి మతానికి సమ్మతించినటువంటి విధంగా నడుస్తూ ఉన్నారు. మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేర పరుచుకొని బహుగతులను కలహింతురట్టి గతి నీకేమిటికి, చపలత జందే స్థితి నీకేమిటికి. ప్రతిలేని ఈ బట్ట బయలుండ చూసి, ఇక్కడ ప్రత్యక్ష ప్రమాణముగా ఉన్నది ఉన్నట్లు, దానికి మించినది కానీ దానికి అతీతమైనది కానీ దానికి ప్రతి కానీ లేనటువంటిది పరిపూర్ణము. అందుకే శాశ్వతమై సత్యమై నిత్యమై సర్వకాల సర్వవస్థల యందు సనాతనమై ఎప్పటికీ మార్పు చెందక చెలించక నాశనముగాక ఉండబడినటువంటిది అఖండాచల పరిపూర్ణం. అందుకే నిజమును నిజమును గ్రహించేటువంటి విధంగా సద్గురువును ఆశ్రయించి అందరముడుగా సత్యాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ప్రపంచమంతా నిరంతరము ఈ యొక్క మతముల వారులు ఎలాగ మితాలు ఏర్పరచుకున్నారయ్యా అంటే, ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరెపుడు సైసక పిదపన్ సైతురు క్రమమున వేరన నాతతమతి జీవశివుల నవివి నాబోకు నే బోధించి నది విడువాబోకు పూతామౌ బయలునో పొడజూసి గురు నీచే ద్వైతాద్వైత విశిష్ట ద్వైతములను మాను నవివి నాబోకో నే బోధించి నది విడువాబోకు. ఇలాగా ఈ ప్రపంచమంతా కూడా పరివర్తన చెందుతూ ఉందో ఒక్కసారి మనము గ్రహించినట్లయితే, ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరెపుడు సైసక పిదపన్. ఈ ద్వైతాద్వైత విశిష్ట ద్వైతులైనటువంటి వారు ఎలాగంటున్నారు? దేహము శాశ్వతమని, ప్రపంచము శాశ్వతమని, జీవుడు శాశ్వతమని, దేహీ దేహములు రెండూ శాశ్వతమని, ఆత్మ శాశ్వతమని, నిరంతరము ఈ ఒక్క పరివర్తన పరిణామాల చేతనే బోధనలు జరుపుతూ ప్రజలకు తెలియజేస్తూ వారి వారి భావాల చేత వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎలాగా ఈ వాక్యములను, ఈ గురువాక్యములు విని కొంత నిజమే ఆయన చెప్పే వాక్యములు అయినా కూడా మా సిద్ధాంతము అంత కాదు, మాది చాలా గొప్ప విషయము, మాది చాలా లోతైన విషయాలు, మేము చెప్పేదే కరెక్టు, ఆయన చెప్పినది బాగానే ఉంది కానీ మా అంత కాదు, మాదే కరెక్టు, మేము నడిచే నడక, మా దావ, మేము పోయే దావ, మా జ్ఞానము, మా సిద్ధాంతము, మా పద్ధతులు ఇవే గొప్పవి. బాగానే చెప్పినాడు. ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరెపుడు సైసక పిదపన్ సైతురు క్రమమున నాతతి జీవశివుల నవిబేనాబోకో. జీవుడు శాశ్వతమని, ఈశ్వరుడు శాశ్వతమని, జీవశివ ఐక్యము శాశ్వతమని అనేటువంటి పరిణామాలు చెప్పుకుంటూ నిరంతరము వీళ్ళు ఈ విధంగా ప్రపంచంలో పరివర్తన చెందుతూ నడుస్తూ ఉంటుంది. నే బోధించి నది విడువాబోకు. ఇక్కడ గురువు ఏం చెప్తున్నాడు నాయన, ఈ ప్రపంచంలో ద్వైతాద్వైత విశిష్ట ద్వైతులు ఈ విధమైనటువంటి పరివర్తనలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ నీవు ఈ జో వీటి జోలికి పోకు, నే బోధించినది విడువబోకు. నేనేం చెప్తున్నా నీకు, ప్రపంచాతీతమైనటువంటిది, కాలాతీతమైనటువంటిది, సృష్టి స్థితి లయములకు అతీతమైనటువంటిది, అఖండ చల పరిపూర్ణము శాశ్వతమైన సత్యము గురించి నీకు బోధన చేస్తున్నా. పూతామౌ బయలును పొడజూపి గురినిచే. పూతామౌ బయలు అనగా దానికన్నా ఇంకొకటి అధికమైంది లేదు, దానికన్నా అనువైంది లేదు. కాబట్టి శాశ్వతమై ఉండబడినటువంటి అటువంటి పరమార్థాన్ని గురునిచే ప్రత్యక్ష ప్రమాణంగా గురునిచే దర్శించి ద్వైత ద్వైత విశిష్ట ద్వైతములను మానోమవి వీణబోకు, నే బోధించి నది విడువబోకు.
అందరూ రకరకాల బోధనల చేత, రకరకాల పద్ధతుల చేత ఎట్లా పరిణామం చెందుతూ ఉండారు అంటే, కొందరు దశవిధనాథములందున నవపంచకమందున చక్రాలందున లక్ష ధ్యానం బందున హంసందు బుద్ధి నాటింతురోయి యోగమూలందు నటింతురోయి అంది సిద్ధుల చేత ఆనందింతురు కొందరందరి మనసు నీవి బోధందే ఉండుమో నాటింతురోయి యోగమూలందు నటింతురోయి. కొందరు దశవిధనాథములందున మన శరీరములో అనేకమైన నాదములతో కూడుకొని ఉండబడినటువంటి శబ్దాలు ఉన్నాయి. ఈ యొక్క నాదబ్రహ్మం మీద ప్రయాణమై ఈ నాదములను తెలుసుకోవాలని ఆధార స్వాదిష్ట మణిపూర కనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రార చక్రంబులనబడేటువంటి వాటి మీద ప్రయాణం అవుతూ కొందరు నవపంచకమందున శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము తన్మాత్ర గుణములైనటువంటి ఈ యొక్క పంచ తన్మాత్ర గుణములను నిరోధించవలనని చెప్పేసి, పంచభూతములను ఆధీనములోకి తీసుకోవాలనని చెప్పేసి ధ్యానాలు యోగాల ద్వారా పరివర్తన చెందుతూ ఉన్నారు. చక్రాలందున ఆధార స్వాదిష్ట మణిపూర కనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రార చక్రములని వీటి ద్వారా శ్వాసను ఆధార చక్రము నుండి స్వాధిష్టానము, మణిపూరకము, విశుద్ధ ఆగ్నేయ సహస్రార చక్రములకు సహస్రార కమలమందు చేరుకొని అక్కడ బ్రహ్మరంధ్రమనబడేటువంటి పీఠము పైన కూర్చొని చక్రాలందున ఈ యొక్క సహస్రార స్థానానికి చేరుకొని ఆ సహస్రార స్థానము నుండి అక్కడ ఈడ పింగళ సుషుమనాడులనబడేటువంటి మార్గము గుండా ప్రయాణమై బ్రహ్మరంధ్ర స్థానమునకు చేరుకొని పూర్ణత్వమైనటువంటి భావమును పొంది మానవుడు కుంభకయోగము చేత పరమార్థాన్ని తెలుసుకొని మోక్షాన్ని పొందుతాడని ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. లక్ష్య ధ్యానం బంధునా. కొంతమంది ధ్యానాలు ఎట్లా చేస్తూ ఉన్నారు? మంత్రము జపించేది లేదు, ఏ విధమైనటువంటి సంకల్పాలు లేకుండా కేవలం మనస్సును భూమధ్య స్థానమందు నిలిపి అదే లక్ష్యముగా నిలుపుకొని నిశ్చలంగా ఊరికనే ఉన్నారు. హంసందు బుద్ధి నాటింతురోయి, ఏమి చేయొద్దు, ఊరికే వస్తూ ఉంది పోతా ఉంది, ఈ వచ్చిపోయే దాని మీద ఊరికే గమనం పెట్టి ఊరికనే ఉండు అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. యోగమూలందు నటింతురోయి, వీళ్ళంతా ఈ యోగములలో నటిన నటన చేస్తూ ఉండరే కానీ ఏ ఒక్కటి నిజము కాదు. ఎందుకంటే ఇవన్నీ పరమార్థానికి సంబంధించినటువంటివి కావు, సత్యాన్ని తెలుసుకునే మార్గాలు కానే కావు. కాబట్టి అంది సిద్ధుల చేత ఆనందింతురు కొందరు. దాని ద్వారా ఏం కలుగుతాయి మనకు? ప్రపంచంలో ఎనిమిది రకాల సిద్ధులైనటువంటి మహత్తత్వాలు ఉన్నాయి. ఏవి? అనిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాకాన్యం, వశత్వం, ఈశత్వం, సిద్ధత్వం అని ఎనిమిది విధాలుగా మహర్షులు ఈ యొక్క అష్ట ప్రకృతి గురించి తెలియజేసినటువంటి కొన్ని సాధనలు మంత్రోచ్చాటనల ద్వారా, కొన్ని యోగముల ద్వారా కొన్ని సిద్ధులు కలుగుతాయి. ఆ మంత్ర పఠన వలన వాటి ద్వారా కొంతమంది అగ్నిస్తంభన, కొంతమంది జలస్తంభన, కొంతమంది వాయుస్తంభన, కొంతమంది వాక్కు స్తంభన, ఇట్లా అనేక రకాలుగా స్తంభకములు గావించి అంది సిద్ధుల చేత ఆనందింతురు కొందరు. వేమన యోగి ఒక్క మాట అన్నాడు, ఉత్తమోత్తముండు తత్వజ్ఞుడిల మీద మహిమ చూపువాడు మధ్యముండు, వేషధారి ఉదర పోషధారేనయ విశ్వదాభిరామ వినురవేమం. ఉత్తమమైన గురువు ఎవరనంటే తాను లేని స్థితిని తెలియజేసేవాడు, సత్యాన్ని తెలియజేసేవాడు, ప్రత్యక్ష ప్రమాణంగా ఉన్నది ఉన్నట్లు తెలియజేసేటువంటి వాడు తత్వజ్ఞుడిల మీద, అటువంటి వాడే సద్గురువు. మహిమ చూపువాడు మధ్యముండు. గాలిలో లేచిపోతున్నాడో, నీళ్ళ మీద నడుస్తున్నాడో, అగ్గిలో కూర్చుంటున్నాడో, అంతర్ధానమైపోతూ ఉన్నాడో, లేనివన్నీ చేతుల ద్వారా విభూది, లింగాలు, అదేవిధంగా పంచదార పెడతా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మహిమ చూపువారు మధ్యముండు. వీడు ఎలాంటి వాళ్ళు వీళ్ళంటే అట్లా ఉట్టికి ఎక్కలేరు, ఇట్లా స్వర్గానికి పోలేరు. ఎందుకనగా నిజమైన సత్యమైన శాశ్వతమైన పరమార్థాన్ని తెలుసుకోలేరు. ప్రపంచంలో ప్రజలలో కలిసిమెలిసి సుఖజీవనమును సాగించలేరు. ఉభయ భ్రష్టుత్వమై మధ్యలో బతుకుతూ ఉంటారు. అందుకోసము ఈ యొక్క పరివర్తన అంతా కూడా ఎలాగ నడుస్తూ ఉందో చూడండి. వేషధారి ఉదర పోషధారేనయా. ఇక వేషాలు వేసింటారు, పెద్ద పెద్ద జడలు, వాళ్ళ తల మీద గంపడంత జడలు ఉంటాయి. వెంట్రుకలు ఆ విధంగా చాలామందిని చూసినాము. కొంతమంది పెవికిక్తో కరిపించుకునేటోళ్ళు ఉండరు, కొంతమంది మర్రిపాలతో కరిపించుకునే వాళ్ళు ఉండరు జడలు. ఇట్లా పెద్ద పెద్ద జటాదారులై పెద్ద పెద్ద వేషాలు వేసుకొని, పెద్ద పెద్ద మూరుడు బారుడు గడ్డాలు పెంచుకొని మహాభయంకరంగా పరమేశ్వరుడాకారంగా అవతారాలు దాల్చి కాషాయ వస్త్రంబులు కట్టుకొని ఇబుద్ధారను రుద్రాక్షమాలలు ఒళ్ళు నిండా వేసుకొని మహా చూస్తూనే ఈయన ఒక ఆయనను ఏమనుకోవాలనో తెలియదు, ప్రజలు భయభ్రాంతులైతారు ప్రజలు. అలాంటి వాళ్ళు వేషధారి ఉదర పోషధారేనయం. కొంతమంది వస్తారు, ఎక్కడ కాటిపాపల్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఈరోజు చాలా పరిస్థితులు మారిపోయినాయి. మోటార్ సైకిళ్ళల్లో రావడము, వాళ్ళు వేసుకునే ప్యాంటు షర్ట్ ఇప్పేయడము, ఆ వేషానికి తగినటువంటి వస్త్రాలు ధరించడము, ఆ కాటికి బొట్లు అవి ఇవి పెట్టుకోవడము, ఆ పుర్రెల చేతిలో పట్టుకోవడము, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవో చేసుకోవడము, మళ్ళీ పోయేటప్పుడు ఇవన్నీ మళ్ళీ సంచులలో బ్యాగులలో దాపెట్టుకొని మళ్ళీ ప్యాంటు షర్ట్ వేసుకొని బండెక్కి సరని వెళ్ళిపోతారు. వేషధారి ఉదర పోషధారేనయా విశ్వదాభిరామ వినురవేమా. కాబట్టి ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడం కోసము సద్గురుని ఆశ్రయించి సత్యాన్ని తెలుసుకుందామని చెప్పేసి మనకు రాబోయే వాక్యంలో మనము గురుర్ముఖంగా ఆ సత్యాన్ని తెలుసుకుందాము. సద్గురు ప్రభు మహారాజుకు జై.